హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel at the rate Usha Reddy. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. అందరూ వరలక్ష్మి పూజ చేసుకుంటున్నారు, మేము చేసుకుంటామని కమింగ్ నెక్స్ట్ ఫ్రైడే చేసుకుంటాము. బట్ కొంతమందికి ఏంటంటే వరలక్ష్మి పూజకి అమ్మవారికి శారీ డ్రేపింగ్ అనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో నేను ఒక చిన్న సింపుల్ వేలో ఒకటి చూపిస్తాను. అమ్మవారిని రెడీ చేయడానికి అయితే రెడీ అయిపోయాను. సో మనకు కావాల్సింది అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఒక టేబుల్, లేదంటే ఏదైనా చిన్నది సింహాసనం లాంటిది చేసుకుని రెడీగా టేబుల్ అయితే టేబుల్ ఆర్ చిన్న టేబుల్ ఏదైనా పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడైతే టేబుల్ నేనైతే ఇప్పుడు బ్లౌజ్ పీసెస్ తీసుకున్నానండి. బ్లౌజ్ పీసెస్ తోటి నేను అమ్మవారికి ఎలా అలంకరణ చేయాలనేది చూద్దాము. చీర శారీ డ్రేపింగ్ కూడా వచ్చు, ఒకవేళ టైం ఉంటే అదొక వీడియోలో కూడా చేస్తాను. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే సింపుల్గా అందరికీ చాలా వరకు చీర అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో సింపుల్ వేలో బ్లౌజ్ పీస్తో ఎలా చేసుకుంటాము చూడండి. ఇలా ఒకటి కొత్తది బ్లౌజ్ పీస్ తీసుకోండి. దాన్ని ఏం చేయండి అంటే ఇలా అన్ని చిన్న చిన్న ఫోల్డింగ్స్ లాగా పెట్టుకోండి. చాలా చిన్న చిన్న కుర్చీల లాగా పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇది ప్రెస్సింగ్ అవ్వకపోతే ఐరన్ చేసుకోండి.
ఎలా పెట్టుకుంటాము అలా పెట్టుకోండి. ఇవి ఎక్కడికి పోకుండా ఇలా ఏదన్నా ప్లక్కర్ లాంటిది పెట్టుకోండి.
సో నేనైతే ఇలా ఒక సింగిల్ బ్లౌజ్ పీస్తో అయితే ఇలా అలంకరించాను. యాక్చువల్గా అయితే యాక్చువల్గా అయితే ఇప్పుడు సింగిల్ బ్లౌజ్ పీస్తో డ్రేపింగ్ చేసి దానికి, బట్ ఇప్పుడు రాబోయే శుక్రవారం వరలక్ష్మి రోజు మాత్రం చీరతో కట్టిస్తాను. సో అందరికీ మరొకసారి వరలక్ష్మి శుభాకాంక్షలు. సో అందరూ హ్యాపీగా వరలక్ష్మి వ్రతం చేసుకోండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీరు పొందండి.